సార్ సార్ కొద్దిగా ఇటు చూడండి సార్, కొద్దిగా సైడ్ సార్.
కింద పని అయిపోయింది అంత అనవసరం ఇబ్బంది పెట్టినాం. ఇంకా ఎన్ని రోజులు పని ఉంది నాన్న?
టెన్ డేస్ ఉంటుందండి.
లాస్ట్ మంత్ కూడా మాట్లాడినాం.
అదేలేండి, చిరు చెల్లెలు మాత్రమే వచ్చి సహకరించింది అన్నమాట.
పెద్ద మనుషులు వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు.
స్వామి అంటిస్తురా అంగో హారం మళ్ళా.
ఎంతసేపు ఆహారాలు వేసుకున్నాం.
రండి, మీరు రండి.
నా నా మీరు.
కైలాస్. చాలు చాలు.
కోరికలు ఉంది కదా, కోరికలు ఉంది కదా. నువ్వే ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోనా? కోరుకోలేను. నువ్వు మార్, నేనే మారు, నువ్వే మార్చేది. కోరికలు ఉంది కదా, కోరికలు ఉంది కదా. నువ్వే ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోనా? కోరుకోలేను. నువ్వు మార్, నేనే మారు, నువ్వే మార్చేది.
హంద్రీనీవా హంద్రీనీవా సుజల స్రవంతి ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రికగా మొదలైందో అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొదలుపెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వాడుకలోకి తీసుకురావడం జరిగింది. ఆ వాడుకలోకి వచ్చినటువంటి ఈ హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కదిరి నియోజకవర్గంలో చెర్లోపల్లి దిగువ ప్రాంతమైనటువంటి పుంగనూరు కావచ్చు, కుప్పం కావచ్చు, నీళ్ళు ఇచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ రోజున చెర్లోపల్లి రిజర్వాయర్లో గేట్లు ఎత్తి కుప్పం దాకా నీళ్లు తీసిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ ఇంజనీరింగ్ అధికారులకి, అదే రకంగా ఎవరైతే ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ గతంలో కూడా వర్క్స్ చేస్తున్నారో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ యాజమాన్యానికి, సిబ్బందికి, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వ కుటుంబ సభ్యులకి, అదే రకంగా ఈ ప్రాంత రైతాంగానికి, కదిరి రూరల్ మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, మున్సిపాలిటీ నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా కుప్పం నీళ్లు తీసుకుపోతున్నారని జలదీక్ష చేసినటువంటి వాళ్ళకు ఒక హితవు పలుకుతాను. మేము నీళ్ళు అందరికీ ఇవ్వాలనే ఉన్నాం. అది కుప్పం కావచ్చు, పుంగనూరు కావచ్చు. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే ఎమ్మెల్యే ఉన్నారు. అయినప్పటికీ ఆ ప్రాంతానికి కూడా నీళ్ళు ఇచ్చే మళ్ళీ కుప్పం తీసిపోతాం. అంతేకాకుండా పక్కనుండే పులివెందులకు కూడా మొన్న తలుపుల మండలం నుంచి కొద్ది వరకు రెండు మూడు చెరువులకు నీళ్ళు ఇచ్చినాం. వాళ్ళు కూడా మనమే రైతులే అక్కడ కూడా ఉండేది. అక్కడ నీళ్ళు ఇచ్చే క్రమంలో ఈ ప్రాంత రైతాంగాన్ని అన్యాయం చేసి మేము నీళ్ళు ఇవ్వడంలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడుకుంటూనే అక్కడి వాళ్ళకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్ పై ఎగువ ఎగువ ఎగువైపున వెడల్పు చేసి లైనింగ్ చేస్తున్నాం. మళ్ళీ జీడిపల్లి తర్వాత లైనింగ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ రెండు కూడా ఎందుకు చేయాల్సి వస్తూ ఉందంటే వివిధ మార్గాల్లో నీటిని నష్టపోతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఏదైతే హంద్రీనీవా సుజల స్రవంతి నిర్మాణం చేయబడిందో, రూపుదిద్దుకొనబడిందో, దాదాపు మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది వందల మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని మనం సరఫరా చేయడానికి రూపొందించబడినటువంటి ప్రాజెక్ట్ ఇది. గతంలో కాలువలు వెడల్పు లేకపోయినా, లైనింగ్ లేకపోయినా కూడా ఏదైతే పర్పస్ ఉందో టైల్ పాయింట్ వరకు సర్వ్ చేయాలంటే ఖచ్చితంగా సీపేజ్ అరెస్ట్ చేయాలా, ఇతరత్ర లాసెస్ అరెస్ట్ చేసుకోవాలన్న ఒక ఆలోచనతోనే లైనింగ్ కార్యక్రమాలు, వైడనింగ్ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే రెండు వేల కోట్ల పైచీలకు డబ్బులు ఖర్చు పెట్టి మరీ చేస్తున్నాం. మేము చేసినందుకు ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాలని ఆవిష్కరించుకోబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించేటువంటి రోజున కూడా చెప్పుకున్నాం. రాయలసీమ ప్రాంతంలో నదీ జలాలు అనేది ఒక కళ. ఆ కళని సాకారం చేసిండేది చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వమే. అసలు రాయలసీమ ప్రాంతంలో నదీ జలాల అని చెప్పేసి ఆశ్చర్యంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని వాస్తవ పరిస్థితులుగా రూపుదిద్ద రూపుదిద్దించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి విఘ్నతకు దక్కుతుంది, ఆయన పట్టుదలకు, ఆయన సంకల్పానికి దక్కుతుంది. ఈ రోజున ప్రతిపక్ష నాయకులు నిరంతరం అన్ని విషయాల్లో రాజకీయాలే మాట్లాడతారు, రాజకీయాలే చేయాలనుకుంటున్నారు. రైతాంగాన్ని అన్యాయం చేసేటువంటి కోరిక ఏ ప్రభుత్వాలకు ఉండవు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి అసలే ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కాలు వెడల్పు చేస్తే దాన్ని రాజకీయం చేస్తూ మాట్లాడుతూ పోరాటాలన్నారు. కాలువకు లైనింగ్ పనులు చేసే దానికి కూడా మళ్ళీ ఏదో రైతాంగాన్ని మనకు గ్రౌండ్ వాటర్ టేబుల్ తగ్గిపోయి పెరిగేటువంటి పరిస్థితి ఉండదు, నీళ్లు భూమిలో ఇంకవని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి. దాని మీద కూడా ఒక శాస్త్రీయంగా ఒక కొన్ని పరిశీలనలు కూడా జరగడం జరిగింది, కొన్ని అబ్జర్వేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. తదుపరే మేము ఈ లైనింగ్ పనులకు కూడా మేము ఎమ్మెల్యేస్ అందరూ కూడా కన్సెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే ఈ ప్రాంతంలో రైతాంగానికి హంద్రీనీవా కాలువల ద్వారా నీళ్లు ఇవ్వాలనుకున్నామో అది ఆయకట్టు ప్రాంతం కాదు. చెరువుల కింద ఉన్నటువంటి రై పంటలే రైతాంగానికి ఆయకట్టుగా ఉంటూ వస్తుంది. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బహుశా రాజకీయ నాయకులకి, ఈ ప్రాంత రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులకి మరి తెలివి ఉందో తెలివి లేదో, చదువుకున్నారో చదువుకోలేరో, వాళ్ళకి అవగాహన ఉందో విషయ పరిజ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు. కానీ గొలుసు కట్టు చెరువుల్ని నిర్మించుకునేది ఉపాధి హామీ పథకం ద్వారా ఆ రోజున మేమే చేసినాం. ఆ రోజున చెరువు కట్టలు కూడా బలోపేతంగా చేసినటువంటి పరిస్థితులు కూడా మేమే వర్క్స్ చేసినాం. క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్, గొలుసు కట్టు చెరువుల్ని రూపొందించేటువంటి క్రమంలో కూడా ఉపాధి హామీ పనుల ద్వారా మేము ఆ రోజు పనులు చేసినాం. ఆ క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్సే ఈ రోజున ఫలాలు అందిస్తోంది అనేది వాస్తవం. అది కూడా వీళ్ళకు ఇంకా తెలుసో తెలీదో ఒకసారి తెలుసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. హంద్రీవా నీవా నుంచి ఏదైతే మనం చెరువులు నింపేటువంటి కార్యక్రమము అఫీషియల్గా లేకపోయినా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ, మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు, అప్పట్లో ప్రతిపక్ష హోదా ఉండింది వాళ్ళకి, ఉన్నప్పుడు కూడా అబద్ధాలు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. అసలు మీకు ఒక మెకానిజం ఉందా అని ప్రశ్నించినారు. షట్టర్ మెకానిజం కావాలన్నారు. అఫీషియల్గా మనం చెరువులకు ఇవ్వకపోయినా కూడా గ్రావిటీ మీదే చెరువులకి ఎక్కడ కూడా జీవో లేకపోయినా ప్రభుత్వం కూడా ఎక్కడ అభ్యంతరం తెలక తెలపలా మాకు. తద్వారా మేము పట్నం చెరువుకు నీళ్ళు ఇచ్చినాం, కాలసముద్రం చెరువుకు నీళ్ళు ఇచ్చినాం, అంతే స్థాయిలో ముత్యాల చెరువుకు నీళ్ళు ఇచ్చినాం, కేవలం గ్రావిటీ మీద రన్ అయ్యే రకంగా. ఈ రోజున లైనింగ్ జరిగేటువంటి క్రమంలో మళ్ళీ ఒక అపోహను సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ అపోహను కూడా దూరం చేసే చేయడానికి ఇవన్నీ ప్రస్తావిస్తా ఉన్నాను. లైనింగ్ చేసే క్రమంలో ఈ కాలువ గట్లు ఎంబడితే రైతాంగానికి ఒక వెసులుబాటు కల్పించినాం. ఎక్కడికక్కడ ఒక ప్రావిజన్ పెట్టినాం ఆ చెరువులకు నీళ్లు అందించడానికి. కానీ అక్కడ పైప్ లైన్స్ కొంతమంది పెట్టినాము. మొన్న మా కన్వీనర్ వచ్చి అడుగుతున్నాడు పైప్ పైప్ పెట్టలేదని చెప్పేసి. ఎవరికి వాళ్ళు పెట్టుకోమని చెప్పినాం, దానికి వెసులుబాటు కూడా కల్పిస్తున్నాం, సహకరిస్తున్నారు అధికారులు కూడా. అధికారులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా. ఎప్పుడు కూడా వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి లేవు. అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు లేవు. రైతాంగానికి ఈ ప్రాంతానికి చెరువులు అందించ చెరువుకు నీళ్లు అందించిన తర్వాతే దిగువ ప్రాంతానికి నీటిని తరలిస్తాను. ఇప్పుడు పులివెందుల చెరువులు నీళ్లు కావాలంటే మొన్నటి రోజున దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేసి వాళ్ళ చేతగాక, శక్తి లేక, బలం లేక మిన్నకుండిపోయినారు. కానీ నిజంగా వాళ్ళకు బలం ఉన్నా వెనకాల నలుగురు మనుషులు వచ్చే పరిస్థితులు ఉన్నా మొన్న కూడా దీన్ని రాజకీయం చేసేవాళ్ళే. మేము పులివెందులకు నీళ్ళు ఇచ్చేటువంటి క్రమంలో తలుపుల మండలానికి గత ప్రభు గత సంవత్సరమే మేము పూర్తి స్థాయిలో నీళ్లు అందించినాం. చెరువులకు కూడా ఎక్కడ మేము ఇబ్బంది పెట్టలా. మీరు చేయలేని పని మేము చేసినాం. మీరు ఐదేళ్లలో మీరు చేయలేకపోయినారు. ఏ చెరువుకి తలుపుల మండలంలో మేము పూర్తి చేసినటువంటి కాలువలో కూడా నీళ్లు ఇవ్వలేని సవటలు మీరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే కాలువలో ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా చెరువులకు నీళ్లు అందించినటువంటి ఘనత కూడా మాకే దక్కుతుంది. ఆ చిత్తశుద్ధి ఉంది కాబట్టి దాన్ని సాకారం చేయగలిగినాం. నియోజకవర్గంలో రెండు వందల కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టి లైనింగ్ కార్యక్రమం పూర్తి చేసినాం పుంగనూరు బ్రాంచ్ కెనాల్. వచ్చే రోజుల్లో మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు ఐదు వందల కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టబోతున్నాం. తొందరలోనే టెండర్లు పిలవబోతున్నారు. వాటి మరమ్మతులు కూడా జరుగుతాయి. అక్కడ కూడా లైనింగ్ జరుగుతుంది. ఇంకో ఆక్వాడక్ట్లు కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి టన్నెల్స్ కొంచెం గ్రౌటింగ్ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా ఎప్పుడైనా మీ మొహాలకి జనాల్లో కూర్చొని నీళ్ళలో దిగి జలదీక్షలు చేయకుండా కాలువ అప్పులు ఎంబడితో నడిస్తే మీకు అర్థమవుతుంది అసలు దీని రూపకల్పన ఏంది, రైతుల కష్టాలు, ఈ ప్రభుత్వం రైతులకు చేసినటువంటి మంచి ఏందనేది మీకు అర్థమవుతుంది. అసలు ఈ వాస్తవ పరిస్థితి ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఇది నిజంగా మనస్ఫూర్తిగా ఇంజనీరింగ్ అధికారులను కూడా మేము కాంట్రాక్టర్లను కూడా మనస్ఫూర్తిగా అభినందించాలా. ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా వాళ్ళకు కూడా రుణపడింది, ప్రభుత్వం కూడా వాళ్ళకు రుణపడింది. వాళ్ళ కష్టం కూడా ఊరికే పోలేదు. నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ నీళ్ళు నీళ్లు కిందికి పరిగెత్తా ఉంటే మనసులో ఒక తృప్తి, ఒక సంతోషం, ఒక శక్తి. అది ఇది కూడా లేకుండా అడ్డగోలుగా ఏదో పబ్లిసిటీ కోసం పేపర్లో ఫోటో వస్తుంది, ఏదో ఒక రకంగా ప్రజల్ని మభ్య పెడదామని చేసేటువంటి దిగజారుడు రాజకీయాల్ని స్వస్తి పలకమని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఇదే చెప్ప చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కదిరి మున్సిపాలిటీకి తాగునీటి అవసరాల కోసం కూడా నీటిని కేటాయించినాం. మీ చేత కాల గత ప్రభుత్వ ఐదేళ్ల సమయంలో మేము జీవో ఇచ్చినాం. మా ప్రభుత్వంలో ఏడేళ్ల కిందట జీవో ఇస్తే ఆ జీవోని కూడా కన్వర్ట్ చేసుకొని మీరు నీళ్లు అందించిన పాపాన్ని మీరు పోలా. కరెంటు కరెంటు బిల్లుల రూపేణా తడిసి మోపడేటువంటి పరిస్థితులు కదిరి మున్సిపాలిటీకి ఉండకూడదని మేము ఆలోచన చేస్తున్నాం. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అమృత్ టూ కింద ఇరవై మూడు కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పూర్తి అయినాయి. జిందాల్ కంపెనీ వాళ్ళు కూడా టెండర్ పార్టిసిపేట్ చేసినారు, టెండర్ దక్కించుకున్నారు. తొందరలోనే పనులు కూడా మొదలవుతాయి. ఈ ప్రాంతం కూడా ఈ ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కూడా కదిరి మున్సిపాలిటీ ప్రాంతానికి తాగునీటి కష్టాలు కూడా తీరబోతున్నాయి. నదీ జలాలే కదిరి మున్సిపాలిటీ కూడా రాబోతున్నాయి. ఫ్లోరైడ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తాను. ఇవన్నీ వాస్తవాలు. We are going by records. ఎక్కడ కూడా అవాస్తవాలు మాట్లాడడం లేదు, ఒక్కటి కూడా అబద్ధం చెప్పడం లేదు. మీ మాదిరిగా అరాచకమైనటువంటి పరిపాలన చేయలేదు, అవాస్తవాలు ప్రచారము చేయడం లేదు. మేము వాస్తవాల్లోనే మాట్లాడుతున్నాం, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేస్తున్నాం. మాకున్నటువంటి చిత్తశుద్ధి. మరి ఇంత పెద్ద ఎత్తున ఇన్ని రకాలుగా ఈ ప్రాంతానికి మంచి చేసినటువంటి, రాయలసీమ ప్రాంతానికి మంచి చేసినటువంటి ప్రభుత్వాలు ఏదైనా గతంలో కానీ భవిష్యత్ వర్తమానంలో కానీ ఉన్నాయంటే కేవలం కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నటువంటి కృషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఘంటాపదంగా కూడా చెప్తాను.
మీది కాంట్రిబ్యూషన్ ఏమైనా ఉందంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదో కొద్ది కొద్ది కాలువ పనులు చేసేసుకొని కాంట్రాక్టర్లకు డబ్బుల కోసం పనులు చేసినారు, కానీ మీరు పూర్తి చేయలేకపోయినారు. పూర్తి చేసినది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, కదిరి ప్రాంత నియోజకవర్గ ప్రజలు కూడా. బైపాస్ రోడ్డు మొదలు పెట్టిండేది, పని తీసుకొచ్చిండేది కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ మొదలు పెడతాండేది మళ్ళీ కూటమి ప్రభుత్వంలోనే నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే దాన్ని ప్రారంభోత్సవం చేసినారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే మళ్ళీ బైపాస్ రోడ్డు వాహనదారులకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చినారు. అంటే ప్రభుత్వాలకి పాలకులకు చిత్తశుద్ధి ఖచ్చితంగా ఉండాలా, అంతేగాని రాజకీయాలు చేయడం కోసం అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు, ఇది వాస్తవము. అంతేకాకుండా మా నాయకులకు కూడా మన కూర్చోబెట్టి ఇరిగేషన్ అధికారులతో పాటు కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీరు కూడా అధికారులను తీసుకొని గ్రామాల్లో పోండి, కాలువగట్ల వెంబడత పోండి. ఎక్కడైనా రైతాంగానికి వీళ్ళు పనిచేస్తున్నప్పుడు కొద్దిమందికి మన్నేయడమో, లేదంటే కొంతమంది మా భూమి పోయిందనడమో, ఇటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఆ ఇబ్బందులు మనం దగ్గరుండి మధ్యవర్తిత్వం చేసి మరి తొలగించమని చెప్పేసి కూడా మా నాయకులకు తెలియజెప్పడం జరిగింది. ఇది మాకున్నటువంటి చిత్తశుద్ధి, మేము పనిచేసే విధానం ఇది. ఇంత చెప్తానంటే మాకు ఆ సబ్జెక్ట్ మీద పట్టుంది, కష్టం చేసినాము, తెలుసుకున్నాం కాబట్టి మేము మాట్లాడగలుగుతాం. మీకు తెలియదు ఇవన్నీ, ఇవన్నీ వాస్తవాలు. ఇవి మీకు ప్రజలకు కూడా చైతన్యపరచడానికి మేము చెప్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అంతేకాకుండా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను, గాండ్లపెంట మండలం పదే పదే నీళ్ళు ఇస్తామని చెప్తున్నాం. నిన్నటి రోజున గతంలో ఇదే హెచ్ఎన్ఎస్ఎస్ వైండింగ్ లైనింగ్ కోసం రివ్యూ మీటింగ్ పెడితే ఆ రోజున ఈ గారు కూడా ఉన్నారు, ఎస్సీ ఇన్ఛార్జ్ సిఈ గారు కూడా ఉన్నారు. మేము గొడవ పడడం జరిగింది. గాండ్లపెంట మండలానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గత ప్రభుత్వంలో వచ్చిందంటే మంత్రి గారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చాలా వస్తుంటే అటువంటిదేం కాదు, మాకు అమలు చేసి తీరాలని పట్టుబట్టడం, గొడవ పెట్టుకోవడం జరిగింది. దానికి మళ్ళీ ఆయన అంగీకరిస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద గాండ్లపెంట మండలంకి ఏదైతే ఉందో దానికి మిగతా కూడా ఫినాన్షియల్ శాంక్షన్స్ కూడా ఇచ్చేసి టెండర్స్ పిలిచండి అని చెప్పేసి కూడా ఆ రోజే ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. మాకున్నటువంటి చిత్తశుద్ధి పనిచేయాలనే తపన ఉంది మాకు. ఈ రోజున మొన్నటి రోజున రివ్యూ పెట్టుకున్న రోజున మళ్ళీ అధికారులతో కూడా చెప్తున్నాం, ఇరిగేషన్ ఈ గారితో కూడా మైనర్ ఇరిగేషన్ కింద ఉందంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళని మైనర్ ఇరిగేషన్ వాళ్ళని కూర్చోబెట్టి డిపిఆర్ కూడా గతంలో ఎవరో చేసినారో అది పాత రేట్లకు చేసినారంటే కొత్త రేట్లకు కూడా వేసేసి నిన్నటి రోజున మళ్ళీ ఇరిగేషన్ శాఖ మంత్రులతో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇదే వర్క్లోనే మీరు ఇంకో టెండర్ ఫ్లోట్ చేస్తాము, తొందరగా డిపిఆర్ పంపించండి అని ఆయన కూడా తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడే ఈ గారు కూడా చెప్పిన టూ త్రీ డేస్లో నాకు డిపిఆర్ కంప్లీట్ చేసి ఇవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి డిపిఆర్ రెడీ చేసి ఉండేది, అది దానికి రేట్లు ఎస్ఆర్ రేట్లు పెరిగినాయి, ఆ రేట్ల ప్రకారం కొత్తగా ఇచ్చేసేయండి అని చెప్పడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా టెండర్ పిలవబోతున్నాం. గాండ్లపెంట మండలానికి కూడా ఈ కాలంలో వచ్చేటువంటి నీళ్లు ఇవ్వబోతున్నాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి పరిస్థితులు మేము ఎప్పటికప్పుడు మా నాయకులు కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ నేనేదో లెక్చర్ ఇస్తా ఉండేది పబ్లిసిటీ కోసమో లేదు పేపర్ల కోసమో కాదు. ఈ ప్రాంత రైతాంగం తెలుసుకోవాలి, ఈ నియోజకవర్గంలో నాయకులు తెలుసుకోవాలి, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేయాలి. వాస్తవ రూపం జరగబోతున్నటువంటి పరిస్థితులకి మీ మీద మీకు అవగాహన ఉండాలనే ఆలోచనతోనే తెలియజెప్తున్నాం. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ ఇసురుతాం. రాయలసీమ వాసిగా ఉన్నటువంటి మీరు రాయలసీమ ప్రాంతంలో ప్రవహిస్తున్నటువంటి ఈ హంద్రీనీవా సుజల స్రవంతికి మీ ఐదు సంవత్సరాల కాలంలో కేటాయించినటువంటి నిధులు ఎంత? మీకు ధైర్యం ఉందా చెప్పడానికి? కేవలం ఒక మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అది కూడా మీ కాంట్రాక్టర్ల ద్వారా మీరు ముడుపులు చెల్లించుకునేటువంటి పరిస్థితి, కానీ ఎక్కడ కూడా ముందుకు ఒక అడుగు పడినటువంటి పరిస్థితి లేదు. అదే మేము గతంలో పదమూడు వేల కోట్ల చిల్లరతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ని పదకొండు వేల కోట్ల చిల్లర గతంలో ఐదు సంవత్సరాల కూటమి ప్రభుత్వంలోనే ఖర్చు పెట్టినాం. మళ్ళీ ఈ ప్రభుత్వము మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం టూ పాయింట్ ఓ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల చిల్లర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లైనింగ్ వైడనింగ్ కూడా చేసి ఏ సామర్థ్యంతో అయితే ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకొనబడిందో ఆ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో నీటిని డ్రా చేయడానికి, ఎందుకు చెప్తున్నానంటే పైన శ్రీశైలము హెడ్ దగ్గర మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల వాటర్ని మనం డ్రా చేయడానికి ఉంటుంది ఉంటే గతంలో కాల వెడల్పు కావచ్చు, లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపి కింది వరకు మనం అది తీసుకుపోలేనటువంటి పరిస్థితిలో ఉన్నందుకే వాటిని వెడల్పు చేసి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ సామర్థ్యాన్ని వినియోగించుకునేటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితుల్లో మేము పనిచేస్తాము, రాయలసీమ ప్రాంతానికి మంచి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెచ్చుకోమని చెప్పేసి తెలియజెప్తాను. నియోజకవర్గంలో రెండు వందల కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టి లైనింగ్ కార్యక్రమం పూర్తి చేసినాం పుంగనూరు బ్రాంచ్ కెనాల్. వచ్చే రోజుల్లో మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు ఐదు వందల కోట్ల పైచిలకు ఖర్చు పెట్టబోతున్నాం. తొందరలోనే టెండర్లు పిలవబోతున్నారు, వాటి మరమ్మతులు కూడా జరుగుతాయి, అక్కడ కూడా లైనింగ్ జరుగుతుంది. ఇంకో ఆక్వాడక్ట్లు కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తి టన్నెల్స్ కొంచెం గ్రౌటింగ్ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా ఎప్పుడైనా మీ మొహాలకి జనాల్లో కూర్చొని నీళ్ళలో దిగి జలదీక్షలు చేయకుండా కాలువ గట్టులు ఎమ్మడితో నడిస్తే మీకు అర్థమవుతుంది అసలు దీని రూపకల్పన ఏందనేది, రైతుల కష్టాలు, ఈ ప్రభుత్వం రైతులకు చేసినటువంటి మంచి ఏందనేది మీకు అర్థమవుతుంది. అసలు ఈ వాస్తవ పరిస్థితి ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఇది నిజంగా మనస్ఫూర్తిగా ఇంజనీరింగ్ అధికారులను కూడా మేము కాంట్రాక్టర్లను కూడా మనస్ఫూర్తిగా అభినందించాలా. ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా వాళ్ళకు కూడా రుణపడింది, ప్రభుత్వం కూడా వాళ్ళకు రుణపడింది, వాళ్ళ కష్టం కూడా ఊరికే పోలేదు. నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ నీళ్ళు నీళ్లు కిందికి పరిగెత్తా ఉంటే మనసులో ఒక తృప్తి, ఒక సంతోషం, ఒక శక్తి. అది ఇది కూడా లేకుండా అడ్డగోలుగా ఏదో పబ్లిసిటీ కోసం పేపర్లో ఫోటో వస్తుంది, ఏదో ఒక రకంగా ప్రజల్ని మభ్య పెడదామని చేసేటువంటి దిగజారుడు రాజకీయాల్ని స్వస్తి పలకమని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఇదే చెప్ప చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కదిరి మున్సిపాలిటీకి తాగునీటి అవసరాల కోసం కూడా నీటిని కేటాయించినాం. మీ చేత కాలా గత ప్రభుత్వ ఐదేళ్ల సమయంలో మేము జీవో ఇచ్చిన మా ప్రభుత్వంలో ఏడేళ్ల కిందట జీవో ఇస్తే ఆ జీవోని కూడా కన్వర్ట్ చేసుకొని మీరు నీళ్లు అందించిన పాపాన్ని మీరు పోలా. కరెంటు కరెంటు బిల్లుల రూపేణా తడిసి మోపడేటువంటి పరిస్థితులు కదిరి మున్సిపాలిటీకి ఉండకూడదని మేము ఆలోచన చేస్తున్నాం. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అమృత్ టూ కింద ఇరవై మూడు కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పూర్తి అయినాయి. జిందాల్ కంపెనీ వాళ్ళు కూడా టెండర్ పార్టిసిపేట్ చేసినారు, టెండర్ దక్కించుకున్నారు. తొందరలోనే పనులు కూడా మొదలవుతాయి. ఈ ప్రాంతం కూడా ఈ ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కూడా కదిరి మున్సిపాలిటీ ప్రాంతానికి తాగునీటి కష్టాలు కూడా తీరబోతున్నాయి. నదీ జలాలే కదిరి మున్సిపాలిటీ కూడా రాబోతున్నాయి. ఫ్లోరైడ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తాను. ఇవన్నీ వాస్తవాలు. We are going by records. ఎక్కడ కూడా అవాస్తవాలు మాట్లాడడం లేదు, ఒక్కటి కూడా అబద్ధం చెప్పడం లేదు. మీ మాదిరిగా అరాచకమైనటువంటి పరిపాలన చేయలేదు, అవాస్తవాలు ప్రచారము చేయడం లేదు. మేము వాస్తవాల్లోనే మాట్లాడుతున్నాం, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేస్తున్నాం. మాకున్నటువంటి చిత్తశుద్ధి. మరి ఇంత పెద్ద ఎత్తున ఇన్ని రకాలుగా ఈ ప్రాంతానికి మంచి చేసినటువంటి, రాయలసీమ ప్రాంతానికి మంచి చేసినటువంటి ప్రభుత్వాలు ఏదైనా గతంలో కానీ భవిష్యత్ వర్తమానంలో కానీ ఉన్నాయంటే కేవలం కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నటువంటి కృషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఘంటాపదంగా కూడా చెప్తాను. మీది కాంట్రిబ్యూషన్ ఏమైనా ఉందంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదో కొద్ది కొద్ది కాలువ పనులు చేసేసుకొని కాంట్రాక్టర్లకు డబ్బుల కోసం పనులు చేసినారు, కానీ మీరు పూర్తి చేయలేకపోయినారు. పూర్తి చేసినది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, కదిరి ప్రాంత నియోజకవర్గ ప్రజలు కూడా బైపాస్ రోడ్డు మొదలు పెట్టిండేది, పని తీసుకొచ్చిండేది కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ మొదలు పెడతాండేది మళ్ళీ కూటమి ప్రభుత్వంలోనే నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే దాన్ని ప్రారంభోత్సవం చేసినారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే మళ్ళీ బైపాస్ రోడ్డు వాహనదారులకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చినారు. అంటే ప్రభుత్వాలకి పాలకులకు చిత్తశుద్ధి ఖచ్చితంగా ఉండాలా, అంతేగాని రాజకీయాలు చేయడం కోసం అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఇది వాస్తవము. అంతేకాకుండా మా నాయకులకు కూడా మన కూర్చోబెట్టి ఇరిగేషన్ అధికారులతో పాటు కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీరు కూడా అధికారులను తీసుకొని గ్రామాల్లో పోండి, కాలువగట్ల వెంబట పోండి. ఎక్కడైనా రైతాంగానికి వీళ్ళు పనిచేస్తున్నప్పుడు కొద్దిమందికి మన్నేయడమో, లేదంటే కొంతమంది మా భూమి పోయిందనడమో, ఇటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఆ ఇబ్బందులు మనం దగ్గరుండి మధ్యవర్తిత్వం చేసి మరీ తొలగించమని చెప్పేసి కూడా మా నాయకులకు తెలియజెప్పడం జరిగింది. ఇది మాకున్నటువంటి చిత్తశుద్ధి, మేము పనిచేసే విధానం ఇది. ఇంత చెప్తానంటే మాకు ఆ సబ్జెక్ట్ మీద పట్టుంది, కష్టం చేసినాము, తెలుసుకున్నాం కాబట్టి మేము మాట్లాడగలుగుతాం. మీకు తెలియదు ఇవన్నీ, ఇవన్నీ వాస్తవాలు. ఇవి మీకు ప్రజలకు కూడా చైతన్యపరచడానికి మేము చెప్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అంతేకాకుండా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను, గాండ్లపెంట మండలం పదే పదే నీళ్ళు ఇస్తామని చెప్తున్నాం. నిన్నటి రోజున గతంలో ఇదే హెచ్ఎన్ఎస్ఎస్ వైండింగ్ లైనింగ్ కోసం రివ్యూ మీటింగ్ పెడితే ఆ రోజున ఈ గారు కూడా ఉన్నారు, ఎస్సీ ఇన్ఛార్జ్ సిఈ గారు కూడా ఉన్నారు. నేను గొడవ పడడం జరిగింది. గాండ్లపెంట మండలానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గత ప్రభుత్వంలో వచ్చిందంటే మంత్రి గారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చాలా వస్తుంటే అటువంటిదేం కాదు, మాకు అమలు చేసి తీరాలని పట్టుబట్టడం, గొడవ పెట్టుకోవడం జరిగింది. దానికి మళ్ళీ ఆయన అంగీకరిస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద గాండ్లపెంట మండలంకి ఏదైతే ఉందో దానికి మిగతా కూడా ఫినాన్షియల్ శాంక్షన్స్ కూడా ఇచ్చేసి టెండర్స్ పిలిచండి అని చెప్పేసి కూడా ఆ రోజే ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. మాకున్నటువంటి చిత్తశుద్ధి పనిచేయాలనే తపన ఉంది మాకు. ఈ రోజున మొన్నటి రోజున రివ్యూ పెట్టుకున్న రోజున మళ్ళీ అధికారులతో కూడా చెప్తున్నాం, ఇరిగేషన్ ఈ గారితో కూడా మైనర్ ఇరిగేషన్ కింద ఉందంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళని మైనర్ ఇరిగేషన్ వాళ్ళని కూర్చోబెట్టి డిపిఆర్ కూడా గతంలో ఎవరో చేసినారో అది పాత రేట్లకు చేసినారంటే కొత్త రేట్లకు కూడా వేసేసి నిన్నటి రోజున మళ్ళీ ఇరిగేషన్ శాఖ మంత్రులతో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇదే వర్క్లోనే మీరు ఇంకో టెండర్ ఫ్లోట్ చేస్తాము, తొందరగా డిపిఆర్ పంపించండి అని ఆయన కూడా తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడే ఈ గారు కూడా చెప్పిన ఒక టూ త్రీ డేస్లో నాకు డిపిఆర్ కంప్లీట్ చేసి ఇవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి డిపిఆర్ రెడీ చేసి ఉండేది, అది దానికి రేట్లు ఎస్ఆర్ రేట్లు పెరిగినాయి, ఆ రేట్ల ప్రకారం కొత్తగా ఇచ్చేసేయండి అని చెప్పడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా టెండర్ పిలవబోతున్నాం. గాండ్లపెంట మండలానికి కూడా ఈ కాలంలో వచ్చేటువంటి నీళ్లు ఇవ్వబోతున్నాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి పరిస్థితులు మేము ఎప్పటికప్పుడు మా నాయకులు కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ నేనేదో లెక్చర్ ఇస్తా ఉండేది పబ్లిసిటీ కోసమో లేదు పేపర్ల కోసమో కాదు. ఈ ప్రాంత రైతాంగం తెలుసుకోవాలి, ఈ నియోజకవర్గంలో నాయకులు తెలుసుకోవాలి, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేయాలి. వాస్తవ రూపం జరగబోతున్నటువంటి పరిస్థితులకి మీ మీద మీకు అవగాహన ఉండాలనే ఆలోచనతోనే తెలియజెప్తున్నాం. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ ఇసురుతాం. రాయలసీమ వాసిగా ఉన్నటువంటి మీరు రాయలసీమ ప్రాంతంలో ప్రవహిస్తున్నటువంటి ఈ హంద్రీనీవా సుజల స్రవంతికి మీ ఐదు సంవత్సరాల కాలంలో కేటాయించినటువంటి నిధులు ఎంత? మీకు ధైర్యం ఉందా చెప్పడానికి? కేవలం ఒక మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అది కూడా మీ కాంట్రాక్టర్ల ద్వారా మీరు ముడుపులు చెల్లించుకునేటువంటి పరిస్థితి, కానీ ఎక్కడ కూడా ముందుకు ఒక అడుగు పడినటువంటి పరిస్థితి లేదు. అదే మేము గతంలో పదమూడు వేల కోట్ల చిల్లరతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ని పదకొండు వేల కోట్ల చిల్లర గతంలో ఐదు సంవత్సరాల కూటమి ప్రభుత్వంలోనే ఖర్చు పెట్టినాం. మళ్ళీ ఈ ప్రభుత్వము మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం టూ పాయింట్ ఓ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల చిల్లర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లైనింగ్ వైడనింగ్ కూడా చేసి ఏ సామర్థ్యంతో అయితే ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకొనబడిందో ఆ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో నీటిని డ్రా చేయడానికి, ఎందుకు చెప్తున్నానంటే పైన శ్రీశైలము హెడ్ దగ్గర మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల వాటర్ని మనం డ్రా చేయడానికి ఉంటుంది ఉంటే గతంలో కాల వెడల్పు కావచ్చు, లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపి కింది వరకు మనం అది తీసుకుపోలేనటువంటి పరిస్థితిలో ఉన్నందుకే వాటిని వెడల్పు చేసి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ సామర్థ్యాన్ని వినియోగించుకునేటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితుల్లో మేము పనిచేస్తాము, రాయలసీమ ప్రాంతానికి మంచి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెచ్చుకోమని చెప్పేసి తెలియజెప్తాను.